కార్యకర్తలకు నష్టం జరిగిందంటే నిజమే, కానీ ఏ కార్యకర్త కూడా మేలు జరగలేదంటే అది నిజం కాదు. జగన్ అసలు కార్యకర్తలను పట్టించుకోలేదంటే మరి ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ చొప్పున రెండు లక్షల అరవై నాలుగు వేల మంది వాలంటీర్లు అందరూ ఎవరు? వాళ్ళు ఏ నాయకుడు కాళ్ళ దగ్గరికి వెళ్లి నాకు సహాయం చేయమని అడగకుండా ప్రతి నెల డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే ఐదు వేల రూపాయల చొప్పున ఈ ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల రూపాయలు అందించి దేశంలో ఎక్కడా లేనటువంటి వ్యవస్థని పార్టీ కోసం, ప్రభుత్వం కోసం, ప్రజల కోసం తన కార్యకర్తలను వాలంటీర్లుగా చేసి సమాజంలో ఒక గౌరవం ఇచ్చిన జగన్ కార్యకర్తలను పట్టించుకోలేదంటారా? స్వచ్ఛ సంకల్పంలో ఇంటి వద్దకే వచ్చి చెత్తను సేకరిస్తున్న పన్నెండు వేల మంది ఎవరు? ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న పదిహేను వేల మంది ఉద్యోగులు ఎవరు? ఇంటి వద్దకే రేషన్ అందిస్తున్న పద్దెనిమిది వేల మంది ఎవరు? ఈ వ్యవస్థలు మునుపెన్నడూ లేవు. జగన్ తన కార్యకర్తల కోసమే ఈ వ్యవస్థల్ని ఏర్పాటు చేసి ప్రజల కోసం, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వచ్చాడు. వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచులు, కార్పొరేటర్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, వీళ్ళందరెవరు? కార్యకర్తలు ఎవరైనా పదవుల ద్వారా అధికారం పొంది పది రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయలు సంపాదించుకోవడమే రాజకీయం. హీరోలు విలన్లు లేరయ్యా, అందరూ చేసేది రాజకీయమే, వ్యాపారం కోసం. మరి కార్యకర్తలు నష్టపోలేదా అంటే డెబ్బై శాతం మందికి మేలు జరిగింది, ముప్పై శాతం మందికి జరగలేదు. అందులో డౌటే లేదు. నష్టపోయారు. డబ్బులు పెట్టిన కార్యకర్తలందరూ నష్టపోలేదంటే నష్టపోయారు. కార్యకర్తలందరూ కూడా డబ్బులు పెట్టారంటే లేదు, కాంట్రాక్టర్లు పెట్టారు. కాంట్రాక్టర్లందరూ కార్యకర్తలు అవుతారు, కానీ కార్యకర్తలందరూ కాంట్రాక్టర్లు అవ్వలేరు. ఏ గ్రామంలో అయినా ఒకరిద్దరు మాత్రమే డబ్బులు ఖర్చు పెడతారు. దేనికోసం? వాళ్ళ అభిమానం కోసం, పదవుల కోసం, వ్యాపారాల కోసం. ఒకటి మాత్రం నిజం, వందకి వంద శాతం ఏ నాయకుడు కూడా తన కార్యకర్తలందరినీ సంతోషపరచలేడు. ఒకవేళ అదే నిజమైతే మన దేశంలో ఒకే దేవుడు ఉండొచ్చు కదా, ఇంతమంది దేవుళ్ళెందుకు? తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు అందరూ బాగుపడలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఇలా చోటామోటా నాయకులు మాత్రమే బాగుపడతారు. కార్యకర్తల పేర్లు చెప్పి వాళ్ళకి ఏవో కొన్ని కాంట్రాక్ట్లు ఇచ్చి వాటిలో కూడా వాటా అడుగుతారు. మళ్ళీ ఇంకా సామాన్య కార్యకర్తలు ఏం బాగుపడతారు? ఏ పార్టీలోనైనా సరే రీసెంట్గా తెలుగుదేశం వాళ్ళందరూ లిక్కర్ షాపులు పొందారు. హబా, మాకు chandrababunaidu లిక్కర్ షాపులు ఇచ్చాడని వాళ్ళు సంతోషంగా ఉన్నారనుకుంటున్నారా? మీకేమయ్యా లిక్కర్ షాప్ వచ్చింది, పండగే అంటాం. కానీ వాళ్ళు లోపలే బాధపడేది మనకెలా తెలుస్తుంది? ఆదాయం ఆవగింజంతైతే ఖర్చు గుమ్మడికాయంతుంటుంది. పైకి మాత్రం అంతానే బాగానే ఉంటుంది కనిపిస్తారు, అంతా బాగానే ఉందట్టు కనిపిస్తారు. లిక్కర్ షాప్కి డీడీ ఎంత కట్టాలో మీకు తెలుసా? వాళ్ళకి ఆదాయం రెండు లక్షలు వస్తుందనుకుంటే లిక్కర్ షాప్లో పనిచేసే సేల్స్ మ్యాన్ ఇద్దరు కలిపి ముప్పై వేలు, మేనేజర్కి ఇరవై వేలు, కరెంటు బిల్లు మెయింటెనెన్స్లు కలిపి పదివేలు, ఇలా ఖర్చులన్నీ పోను మహా అంటే ఒక ముప్పై వేలు వస్తుందంతే.
ఈ ముప్పై వేల కోసం అతను పడని మాట ఉండదు, ఇబ్బంది ఉండదు. ఇన్ని కష్టాలు పడి గ్రామంలో ఒకరికి నలుగురు మాత్రమే లిక్కర్ షాపులు కాంట్రాక్ట్లు వస్తాయి. మహా అంటే నాలుగు ఐదు కుటుంబాలు మాత్రమే బాగుపడతాయి. అదే జగన్ తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ, వైసీపీ తరపున ఏర్పాటు చేసిన జాబ్ మేళా, స్వచ్ఛ సంకల్పం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో కల్పించిన ఉద్యోగాలు కనీసంలో కనీసం గ్రామంలో యాభై మందికి ఉపాధి కల్పించాయి. అంటే యాభై కుటుంబాలు. chandrababunaidu గారి ప్రభుత్వంలో బాగుపడే నాలుగైదు కుటుంబాలు గొప్ప, జగన్ గారి ప్రభుత్వంలో బాగుపడిన యాభై కుటుంబాలు గొప్ప. ప్రజలకి ఏది నేరుగా ఇస్తే విలువ తెలియదు. వారం పది రోజులు కాళ్ళరిగేలా తిప్పుకొని చేతిలో పది రూపాయలు పెడితే అప్పుడు వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. డైరెక్ట్గా అన్ని ఇచ్చేస్తే విలువ తెలీదు. అన్ని పొంది చివరికి జగన్ ఏం చేశాడు అని అంటారు. ఎక్కడ కులం, మతం, వర్గం, ప్రాంతం, పార్టీలు చూడకుండా నాకు ఓటు వేయని వాళ్ళైనా సరే ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ మనవాళ్ళే అని ప్రజల కోసమే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తన కోసం, తన్ను నమ్మిన వాళ్ళ కోసం నిస్వార్థంగా పనిచేసే కార్యకర్తలకు ఏం చేయలేదంటే ఎలా బాస్? కార్యకర్తలందరూ ప్రజలవుతారు, ప్రజలందరూ కార్యకర్తలు కారు. ఏ వైసీపీ కార్యకర్త అయినా నాకు జగనన్న పాలనలో ఇంటి స్థలం రాలేదని గాని, అమ్మ ఒడి రాలేదని గాని, ఇలా ఏ ప్రభుత్వ పథకాల్లో ఏ ఒక్క పదమైనా నాకు రాలేదని చెప్పగలరా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్పలేరు. కేవలం ప్రభుత్వ పథకాల ద్వారానే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబం నాలుగు లక్షల రూపాయలు పొందింది. నిజం కాదంటారా? కార్యకర్తలకు అదనంగా మూడు నాలుగు లక్షల రూపాయలు, ఇలా ప్రతి కార్యకర్త కుటుంబానికి కనీసంలో కనీసం ఏడు లక్షలైతే కరెక్ట్గా అందింది. నిజమే కదా? ఎవరి దగ్గర చేయి జాపకుండా మరి ఏ ఇతర ప్రభుత్వాల్లో ఏనాడైనా ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా నాలుగైదు లక్షల రూపాయలు ఏనాడైనా అందిందా? అదే జగనన్న ప్రభుత్వంలో ప్రతి కార్యకర్త కుటుంబం ఏడు లక్షల రూపాయలు పొందితే నాకు రూపాయి కూడా ఇవ్వలేదంటే ఏం చేయగలం? ఇప్పటి వరకు నేను చెప్పింది కేవలం కార్యకర్తల కోసం మాత్రమే. ఇవన్నీ జగనే కదా చేసింది.